Alluri Sitaramaraju జిల్లాలో కురిసిన భారీ వర్షాలు, ఎగువన కురిసిన భారీ వర్షాలతో కూనవరం, విఆర్పురం, చింతూరు, ఎటపాక మండలాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఇక కూనవరం దగ్గర వరద నీరు 50 అడుగులకు మించి ప్రవహిస్తుంది. దీంతో సుమారు 150 గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అటు చింతూరు మండలంలోని ముంపు గ్రామాల్లో జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ పర్యటించారు. వరద నీటిలోనే ట్రాక్టర్పై ముంపు గ్రామాలను ఆయన సందర్శించారు. కూనవరం ఉదయభాస్కర్ కాలనీ వాసులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ముంపు గ్రామాల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేలా అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. సతీష్,
మాధవి, గోదావరి వరద ప్రవాహం రోజు రోజుకి పెరుగుతుంది. ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద అయితే సుమారుగా వరద భారీగా కూడా పెరిగిన పరిస్థితి కూడా నెలకొందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం రెండో ప్రమాద హెచ్చరికలు ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద కొనసాగుతున్నాయి. 175 గేట్లు ఎత్తి సుమారుగా 13 లక్షల క్యూసెక్కుల నీటిని అయితే దిగువ ప్రాంతానికి అయితే మాత్రం వదిలేరని చెప్పుకోవచ్చు. అయితే నీటి మట్టం కూడా 14 అడుగులకైతే మాత్రం చేరుకుంది. అయితే ధవళేశ్వరం ప్రాంతం నుంచి ఎగువ ప్రాంతంలో ఏజెన్సీ పరిస్థితి కనుక ఒక్కసారి చూస్తే కనుక అత్యంత దారుణంగా గోదావరి ఉగ్రరూపం దాల్చిందని చెప్పాలి. అయితే ఇటు గోదావరి ఇటు శబరి రెండు సంగమం వద్ద కూనవరం వద్ద అయితే మాత్రం సుమారుగా 50 అడుగుల ప్రమాదకర స్థాయిలో, అంటే మూడో ప్రమాదాన్ని మించి గోదావరి నది ప్రవాహం సంగమం వద్ద అయితే మాత్రం ప్రవేశిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ కూనవరం బ్రిడ్జ్ వద్ద అయితే మాత్రం సుమారుగా 50 అడుగుల నీటి మట్టం చేరుకోవడంతో పరిసర ప్రాంతం ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించి 4 మండలాలలో అంటే చింతూరు, ఎటపాక, విఆర్పురం, అదేవిధంగా మనం చూసుకుంటే కనుక ఈ 4 మండలాల్లో కూడా తీవ్ర స్థాయిలో ఈ వరద ప్రభావం చూడడంతో అధికారులందరూ కూడా అప్రమత్తం అయ్యారు. అయితే జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ అయితే మాత్రం ముప్పు ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. పర్యటించి వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే కూనవరం పరిసర ప్రాంతానికి సంబంధించి సహాయ చర్యలు అందించేందుకైతే 13 లాంచీలతో పాటు సుమారుగా అంటే మోటార్ బోట్లు అయితే మాత్రం 40 బోట్లను కూడా సిద్ధం చేశారు. వాళ్ళు ఎప్పటికప్పుడే సహాయ చర్యలు అందించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు అయితే సిద్ధం చేశారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇటు ఏఓబి బోర్డర్ అంటే ఆంధ్ర, ఒరిస్సా, తమిళనాడు ఈ 3 బోర్డర్లకు సంబంధించి పూర్తిగా రాకపోకలు కూడా స్తంభించిపోయినాయని చెప్పుకోవచ్చు. ఇటు చింతూరు నుంచి భద్రాచలం వెళ్ళే ప్రధాన రహదారి ఏదైతే ఉందో ఆ రహదారి పైనుంచి వరద ప్రవాహం ప్రవహించడంతో పూర్తిగా రాకపోకలు అయితే మాత్రం ఎక్కడికక్కడే నిలిచిపోయిన పరిస్థితి కూడా చింతూరు ఏజెన్సీ ప్రాంతంలో ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా సుమారుగా 150 గ్రామాలకైతే మాత్రం పూర్తిగా రాకపోకలు నిలిచిపోవడంతో ఇటు 4 మండలాలు కూడా పూర్తిగా జల దిగ్బంధంలో కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి బోట్లు వెళ్ళి సహాయ చర్యలు అయితే మాత్రం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఆదేశాలతో మాత్రం అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యి క్షేత్రస్థాయిలో కూడా తిరుగుతున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అంటే ఆరోగ్య పరిస్థితిపై ఆరోగ్య అవసరాల కోసం ఇటు పునరావాస కేంద్రాలతో పాటు సుమారుగా ఈ 4 మండలాలకు సంబంధించి 400 మంది గర్భిణీలను అయితే మాత్రం ఇటు పిహెచ్సిలకి, ఇటు చింతూరు ఆసుపత్రి ప్రధాన ఆసుపత్రికి కానీ అదేవిధంగా కూనవరం పిహెచ్సి కూడా తరలించి సురక్షిత ప్రాంతంలో కూడా ఆ గర్భిణీలను కూడా ఉంచినట్లయితే తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ అంటే ఈరోజు సాయంత్రం లోపల కొంతవరకు కూడా ఈ వరద ప్రవాహం తగ్గే అవకాశం ఉందని చెప్పి అధికారులు అయితే మాత్రం అంచనా వేస్తున్నారు. ఇప్పుడైతే మాత్రం 150 గ్రామాలకు కూడా పూర్తిగా రాకపోకలు నిలిచిపోవడంతో ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా తీవ్ర స్థాయిలో వరద ప్రభావం పడిందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక దేవీపట్నంలో కనుక పరిస్థితి చూస్తే కనుక పోసమ్మ తల్లి ఆలయం అయితే మాత్రం పూర్తిగా జలదిగ్బంధంలో అయితే మాత్రం ఉంది. దీనికి సంబంధించి ఆ దేవి గండి పోసమ్మ తల్లి పరిసర ప్రాంతంలో నివాసం ఉంటున్న ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించారు. అయితే ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద కనుక చూసుకుంటే కనుక ఇప్పుడు వరకు కూడా నీటి మట్టం అయితే మాత్రం 14 అడుగులకైతే మాత్రం చేరుకుంది. రెండో ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేశారు. వచ్చిన వరద ప్రవాహం ఏదైతే ఉందో అదంతా కూడా 175 గేట్లు ఎత్తి దిగువ ప్రాంతానికి వదలడంతో కోనసీమపై ఆ ప్రభావం కూడా తీవ్ర స్థాయిలో పడుతుందని చెప్పుకోవచ్చు.
Okay
అయితే ఇటు పి గన్నవరం నియోజకవర్గం, పి గన్నవరం నియోజకవర్గం రాజోలుపై ఈ తీవ్ర స్థాయి ఈ వరద ప్రవాహం అయితే మాత్రం పడే అవకాశం అయితే మాత్రం ఉంది. ఇటు Kanakayalanka causeway కానీ, అయినవిల్లి కాజ్వే కానీ, అదేవిధంగా అప్పనపల్లి కాజ్వే కానీ, ఈ మూడు కాజ్వేలు కూడా మునిగిపోయే ప్రమాదం అయితే మాత్రం ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు.
okay
ఏదేమైనప్పటికీ కూడా వరద ప్రవాహం అయితే మాత్రం ఉగ్ర స్థాయిలో కూడా ఇటు ప్రజలపై కూడా పడే అవకాశం ఉన్నప్పటికీ కూడా అధికారులు అయితే మాత్రం ఎప్పటికప్పుడే అప్రమత్తమయ్యి దీన్ని తగ్గించే సహాయ చర్యలు కూడా అందించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. మాధవి.
right, thank you Satish.